అంబటి రాంబాబు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి, SeemaRaja అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ యూట్యూబ్ ఛానల్లో మా పార్టీ మీద అదేవిధంగా నా మీద పిచ్చి పిచ్చి తమ్నేళ్ళు పెట్టి వీడియోలు చేయటం జరుగుతుంది. దాని మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు, పోలీసుల నుంచి ఎటువంటి స్పందన లేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది.
మా మనిషిగానే ఉంటాడు, మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు.
మా మనోభావాలు దెబ్బతింటే ప్రభుత్వం పట్టించుకోదు, కేవలం వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడే కేసులు పెట్టి అరెస్టులు చేస్తారా అని చెప్పి అంబటి రాంబాబు గారు ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటల మీద SeemaRaja గారు కూడా స్పందించడం జరిగింది. నేను గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు కూడా వీడియోలు చేశాను, వాళ్ళు చేసిన తప్పులన్నీ ఎత్తి చూపించడం జరిగింది. అసలు పోలవరం ప్రాజెక్టులో ఏం జరుగుతుందో మీకే తెలియదు, దానికి అర్థమే మీకు తెలియదు, అటువంటిది నా వీడియోలు ఇంకా మీకేం అర్థమవుతాయి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒక విషయం అంబటి రాంబాబు గారు గమనించాలి. SeemaRaja గారు ఇప్పటి నుంచే వీడియోలు చేయట్లేదు, గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన వీడియోలు చేశాడు. ycp మీద వీడియోలు చేశాడు, మీ మీద వీడియోలు చేశాడు, మీ పార్టీలోని చాలామంది నాయకుల మీద వీడియోలు చేశారు. అప్పుడు మీరు గుడ్డుగుర్రం పళ్ళు తోముతున్నారు, అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినలేదా? అప్పుడు ఎందుకు కంప్లైంట్ పెట్టలేదు? ఫోన్లే ఇప్పుడు కంప్లైంట్ పెట్టారు, కూటమి ప్రభుత్వం తీసుకోవట్లేదని చెప్పి బయటకు వచ్చి గొల్లు గొల్లుమని ఆడటం ఎందుకు? వాళ్ళకి వాళ్ళకే దిక్కులేదు. నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, గతంలో ఆయన మీద ఆర్జీవీ గారు కామెంట్ చేశారు, దాని మీద ఒక కేసు పెట్టడం జరిగింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్కి రమ్మన్నారు, ఆయన వెళ్ళలేదు. ఆ ఇష్యూ మీదే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద కామెంట్లు చేసిన వ్యక్తి మీదే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి జనం అందరికీ ఏ విధంగా కనిపిస్తుందంటే, ఆ బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు, లేకపోతే ఇంకొకరిని అరెస్ట్ చేశారు, శ్రీరెడ్డి వీడియోలు పెట్టేసింది, పోసాని కృష్ణ వీడియోలు పెట్టాడు సారీ చెప్తూ, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కదా, ప్రభుత్వం ఏదో చేసేస్తుంది వెనకాల నుండి అనుకుంటున్నారు. కానీ బోరుగడ్డ అనిలు, వర్రా రవీంద్ర రెడ్డి వాళ్ళు చేసిన అనుచిత వ్యాఖ్యలు చాలా భయంకరంగా ఉన్నాయి. మనిషిగా ఉన్న ఏ వ్యక్తి మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడారు. సో అందుకనే వాళ్ళ పని చేయటం జరుగుతుంది. రాంగోపాల్ వర్మ కూడా కేసులు పెట్టడం జరిగింది ఆయన మీద, పట్టేసుకున్నారు, వీళ్ళు తీసుకొచ్చి అరెస్టులు చేశారా? వాళ్ళ గవర్నమెంట్ ఉంది, వాళ్ళకే దిక్కు లేదు, ఇంకా మీకేం దిక్కు ఉంటుంది? పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు, ఇది ఇది అంతే, అక్కడితో అయిపోయింది. అంటే ప్రభుత్వం పనిచేయట్లేదు, ప్రభుత్వం పట్టుకోవట్లేదు, మా గురించి అయితే పట్టించుకోవట్లేదు అని మీరు అంటున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేసి పెట్టడం జరిగింది. రాంగోపాల్ వర్మ గారిని ప్రభుత్వం పట్టించుకుందా? గతంలో మీరు అధికారంలో ఉండి ఆయన వీడియోలు చేసి పెడతా ఉంటే ఆ బొచ్చులే ఇంటికి ముక్క అనుకున్నారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది, ఆడు ఎంత డ్యామేజ్ చేసాడో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. అప్పుడు మాత్రం పట్టించుకోలేదు, అప్పుడు మాత్రం గుడ్డు గుర్రం పళ్ళుతోమారు.